హాయ్ అండి, ఈరోజు సోమవారం మండే కదా. ఈరోజు మేము మా గుళ్ళో సోమవారం శివాలయంలో ఇలాగ ఇంట్లోనే పులిహోర తయారు చేసి మేము పంచామండి. మా వారు ఇలాగ నేను ఇంట్లో వంట చేసిస్తే అతను నేను కలిపి ఇద్దరం ప్యాక్ చేసి ఇలాగ అతనికి ఇచ్చేస్తే అతను వెళ్ళి శివాలయంలో దర్శనం చేసుకొని వచ్చి ఈ ప్రసాదం వాళ్ళందరికీ ఇచ్చారండి. ఈరోజు మాత్రం 17 మందే ఉన్నారంట, లెక్క పెట్టి వచ్చారు. ఇలా పొట్లాలన్నీ నేను కట్టేసి బ్యాగులో పెట్టి ఇచ్చేసానండి. అతనే వెళ్ళి అందరికీ పంచి వచ్చేసారండి. ఇప్పుడు ప్రిపేర్ చేయడం ఎలాగో చూసేద్దాం రండి. 4 గ్లాసులు బియ్యం తీసేసుకున్నాను. 8 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. 1 స్పూను పసుపు వేసుకోవాలి. 1 కప్పు శనగపప్పు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది మూత పెట్టేసి 3 విజిల్లు వచ్చే వరకు ఉంచిస్తే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం కొంచెం మెంతులు, కొంచెం మిరియాలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఓ 3-4 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇవి దోరగా ఇలాగ లైట్గా వేపేసి పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నం అంతా కూడా ఈ పళ్ళెంలో వేసేసుకున్నాను. అల్లం తురుము వేడి అన్నం ఉండేటప్పుడు ఇందులో వేసేసి ఒక 5 నిమిషాలు ఇలాగ ఉంచేయాలి. ఇప్పుడు ఫస్ట్ మనం ఆవాలు ఎంత పౌడర్ చేసాం కదా, చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలాగ పొడి వేసుకుంటే ఆవాల పొడి మనం సేమ్ గుళ్ళో ప్రసాదంలాగే ఉంటుంది. మీరు ఇలాగ ఎప్పుడైనా ట్రై చేయండి, చూసి చాలా బాగుంటుంది. ముందే మనము తాలింపులో వేయకముందే మనం ఇందులో ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని 1 కప్పు శనగ పలుకులు వేసుకోవాలండి. కొంచెం జీడిపప్పు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు కొంచెం కొంచెం, జీలకర్ర, ఇవన్నీ కూడా దోరగా ఇలాగ వేపించుకోవాలి. పలుకులన్నీ కలిపి ఇలాగ సగం వేగినంత వరకు ఇలాగ ఉంచేసి ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. అవి కూడా మనం మళ్ళీ శుభ్రంగా పచ్చిమిరపకాయ బాగా వేగినంత వరకు ఉంచుకోవాలి. 1 కప్పు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కలిపి బాగా మసాలా అంతా కూడా మనం ఇలా కలిపేసుకోవాలి. చూసారు, ఇదంతా కలిసి ఇలాగా వేపుకొని మనం ఇందులోనండి సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ మసాలాకి సాల్ట్ పడితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. 1 కప్పు చింతపండు గుజ్జు తీసుకొని ఇలా చింతపండు గుజ్జు ఈ మసాలాలోనే వేసేసుకోవాలి ఇవన్నిటిలోనూ. అలా అయితే బాగా పడుతుంది రసం. మీరు ఇది చూసి ట్రై చేయండి. ఎప్పుడు కూడా మా ఫ్రెండ్స్ ఎక్కువగా నాకు పులిహోరే చేయమంటారు. మేము ఎక్కువగా పిక్నిక్కి వెళ్ళేటప్పుడు నువ్వు పులిహోర చాలా బాగా చేస్తావు, చెయ్యి చెయ్యి అంటారు. అందుకే నేను ఇలాగ కూడా వాళ్ళకి ఎప్పుడు నేను పిక్నిక్కి వెళ్ళినా సరే పులిహోర కూడా తయారు చేస్తాను మా ఇంటి దగ్గర చేసి. నేను నా వంతు ఎక్కువగా పులిహోరేనండి. ఇప్పుడు కోవుల్లో కూడా పులిహోర చేసి కిందటిసారి ఇడ్లీ పంచాము, ఈసారి మాత్రం ఇలా పులిహోర తయారు చేసుకోవాలి. ఇంతేనండి. ఇది చూసి ట్రై చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి.